Big Boss హౌస్లో మొత్తానికి టికెట్ టు ఫినాలి రేస్ ఎవరు విన్నర్స్ అని చెప్పేందుకు అయితే హౌస్ లోపలికి శ్రీముఖి ఎంటర్ అయిపోయింది. ఎంటర్ అయిన తర్వాత హౌస్మేట్స్ అందరితో ఎంతో చక్కగా మింగిల్ అవుతూ కనిపించేసింది. నిజానికి అవినాష్ ఫ్రెండ్ అయినప్పటికీ కూడా శ్రీముఖి అయితే అలాంటి భేదభావాలు చూపించకుండా హౌస్మేట్స్ అందరితో కూడా ఎంతో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ కనిపించేసింది. ఇక నిఖిల్ని స్పెషల్గా హగ్ చేసుకుంటూ అయితే తనకి ఒక రహస్యాన్ని షేర్ చేసింది. You are the number one, అలానే నీ ప్రవర్తన కూడా నెంబర్ వన్గా ఉంది అంటూ శ్రీముఖి ఇచ్చిన కాంప్లిమెంట్తో నిఖిల్కి అయితే ఇవ్వాల్సిన హింట్ అయితే తను అందించేసింది. ఇక గౌతమ్ విషయానికి వస్తే హ్యాండ్సమ్ నీ కోసం బయట అమ్మాయిలు ఎగబడుతున్నాడు అంటూ కూడా తనకి హింట్ అయితే ఇచ్చేసింది తన క్రేజ్ కోసం. విష్ణుప్రియకి కూడా తన ఇండివిజువల్ గేమ్పై తను ఫోకస్ చేయాలి అంటూ ఇక నువ్వు చేసినా చేయకపోయినా పెద్ద ఉపయోగం లేదు, ఇంకా ఏదైనా చేస్తే నీ ఫ్యాన్సే చేయాలి అంటూ శ్రీముఖి అయితే క్లారిటీ ఇచ్చేయడం జరిగింది. ఇలా మొత్తానికి శ్రీముఖి రాక్ హౌస్మేట్ షాక్ అన్నట్లుగా అయితే తన టికెట్ టు ఫినాలి ఎంట్రీ అనేది అదుర్స్ అయిపోయింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన లైవ్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది.